అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. మన భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ గవాయ్ గారి పైన ఒక న్యాయవాది చెప్పుతో దాడి చేసినటువంటి ఘటన ప్రపంచవ్యాప్తంగా ఈరోజు సంచలనమైంది. మన భారతదేశంలో భిన్న మతాలు, భిన్న కులాలు కలిసినటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ కులం అనేటువంటిది చూడకుండా, అతను దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా భావించకుండా ఈ భారతదేశంలో ఉన్న పౌరులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఆ యొక్క దాడిని ఖండించి మరి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ నెల 22వ తేదీ అనగా బుధవారం ఉదయం 9 గంటలకు ఆర్డీఓ ఆఫీసు దగ్గర జరిగేటువంటి నిరసన కార్యక్రమానికి సపోర్ట్ చేయమని ఒక పిలుపునివ్వడంతో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు ఏకతాటి మీదకి వచ్చి ఈరోజు సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నేను మరి ఎంఆర్పిఎస్ సంఘాలను, అలాగే బార్ అసోసియేషన్ సభ్యులను, అధ్యక్షులను, అలాగే ప్రముఖ మరి బీసీ నాయకులను, బీసీ సంఘాలను, అలాగే ఓసీ నాయకులను, సంఘాలను కూడా కలిసి వారి యొక్క సపోర్ట్ కోరడంతో ఇది ఒక కులానికో మతానికో చెందినటువంటి సమస్య కాదు. అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని అవమానపరచడం అనేటువంటిది భారతీయులందరినీ అవమానపరిచినటువంటి బాధ్యతగా మేము మరి అవమానపరిచినటువంటి సంఘటనగా మేము దీన్ని మరి భావిస్తూ ఈ యొక్క మీరు చేసేటువంటి ఉద్యమానికి మేము అందరం కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి ఈ రోజు ఈ సంఘాలన్నీ కూడా మనకు సపోర్ట్గా నిలవడం జరిగింది. దయచేసి మరి ఈ యొక్క వీడియోను చూసేటువంటి నా మిత్రులందరికీ, ముఖ్యంగా ఈ రామచంద్రపురం నియోజకవర్గం ఉంటే నా అన్నదమ్ములు, అక్క చెల్లెములు అందరూ కూడా నేను హృదయపూర్వకంగా నేను కోరుకున్నది ఒకటే, ఈ నెల 22వ తేదీ అనగా బుధవారం ఉదయం 9 గంటలకు మన రామచంద్రపురం పట్టణం నందు గల ఆర్డీఓ ఆఫీసు నందు ఉదయం 9 గంటలకు నిరసన కార్యక్రమం, అలాగే ఆర్డీఓ గారికి మెమోరాండం ఇచ్చేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేశాం. దయచేసి ఇక్కడ కులం అనేటువంటి చూడకుండా అన్ని ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, బార్ అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ మీ కాటే సుబ్రహ్మణ్యం.